నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ అలాగే ఆయుర్వేదిక్ డాక్టర్ టి వేణుగోపాల్ గారు. సార్తో మాట్లాడదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్య కాలంలో ఈ షుగర్ పేషెంట్స్లలో రకరకాల డిసీజెస్ ఇంకా సపరేట్ వేరేవి చూస్తున్నాం. సో అందులో మెయిన్గా ఈ షోల్డర్ పెయిన్ ఒకటి చూస్తున్నాం. సో ఎందుకంటారు?
ధన్వంతరి నమః. డియర్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మీరు అన్నట్టు డయాబెటిక్ పేషెంట్స్లో కాంప్లికేషన్స్ అనేవి సర్వసాధారణం.
అవును.
ఓకే, అవి వాస్కులర్ కానీ, తర్వాత న్యూరోమస్కులర్ కానీ, లేకపోతే జాయింట్స్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అనేవి సాధారణంగా చాలా మందిలో చూస్తున్నాయి ఈ మధ్య. సో దాంట్లో ఒకటి ఏంటంటే షోల్డర్ జాయింట్ పెయిన్, ఈ భుజంకు సంబంధించిన నొప్పి అన్నమాట.
అవును.
దీన్ని టెక్నికల్గా ఫ్రోజన్ షోల్డర్ అంటారు. దీంట్లో ఏమవుతుందంటే ఈ భుజం అనేది నొప్పి ఉంటుంది, నొప్పితో పాటు బిగదీసుకుపోతుంది అనమాట.
అవును.
ఈ బిగదీసుకుపోవడం వల్ల ఈ షోల్డర్ జాయింట్కి సంబంధించిన మూమెంట్స్ అన్ని, అంటే మనం పైకి లేపడము, తర్వాత పక్కకు తిప్పడం, కిందికి అనడం, ఈ రొటేట్ చేయడం, రొటేటరీ మూమెంట్స్, ఈ మూమెంట్స్ అన్ని కూడా తగ్గిపోతాయి, రిస్ట్రిక్ట్ అవుతాయి అన్నమాట. దాంతోపాటు ఏమవుతుందంటే కంటిన్యూస్ నొప్పి. ఈ నొప్పి ఒక్కోసారి అంటే కంటిన్యూస్గా ఉండొచ్చు. కొంతమందిలో ఏమవుతుందంటే స్టార్టింగ్ స్టేజ్లో ఏమవుతుందంటే కొంతమందికి ఈ కేవలం ఒక ఈ భుజం ఏదైతే ఎఫెక్ట్ అయిందో ఆ భుజం ప్రాంతంలో మాత్రమే ఉంటుంది.
అవును.
తర్వాత అది వచ్చిపోతుంటుంది. అంటే ఉదయం పూట ఎక్కువ ఉంటుంది, మధ్యాహ్నం పూట తక్కువ ఉంటుంది, మళ్ళీ రాత్రి పూట ఎక్కువ అవుతుంది. మా రాత్రి పడుకుంటప్పుడు కొంతమందిలో నిద్ర కూడా కరువు అవుతుంది అన్నమాట ఈ నొప్పి వల్ల.
అవును.
ఇంకా కొంతమందిలో ఏమవుతుందంటే ఈ సమస్య చాలా తీవ్రతరమైనప్పుడు, అంటే క్రానిక్ అయినప్పుడు, ఒక 1 year దాటి ఈ సమస్య అట్లాగే ఉంటుంది. ఏమవుతుందంటే ఈ నొప్పి అనేది ఇక్కడికి మెడ దగ్గరికి కూడా రేడియేట్ అవుతుంది అనమాట. సో మెడ దగ్గర నుంచి రేడియేట్ అవ్వకుండా అలాగే కిందికి కూడా ఈ మోచేయి వరకు కూడా రేడియేట్ అవుతుంది. ఇంకా కొంతమందిలో ఈ సమస్యను కరెక్ట్ అంటే సరైన సమయంలో దాన్ని ట్రీట్మెంట్ కనుక చేయకుండా వదిలేస్తే ఏమవుతుందంటే ఆ చేతి యొక్క కండరాలు, తర్వాత ఈ షోల్డర్ బ్లేడ్ అంటారు కదా, వీపు ఉండేవి, అది దానికి సంబంధించిన మజిల్స్, ఈ నెక్కు సంబంధించిన మజిల్స్ కూడా వీక్ అయిపోతాయి అన్నమాట.
షోల్డర్.
ఏమాత్రం మనకు పని చేయాలన్నా ఇబ్బంది అవుతుంది. కొంతమందికి రోజువారీ డైలీ అంటే కొంచెం దువ్వుకోవడము, తర్వాత షర్ట్ వేసుకోవడము, లేకపోతే ఏదైనా పట్టుకోవడము, ఏదైనా లేపడము, ఇలాంటి చిన్న చిన్న ఊడ్చడం, ఆడవాళ్ళు అయితే ఊడ్చడము, ఇంట్లో గృహిణులకు ఉండే వంట పని ఇలాంటివి ఉంటాయి కదా.
అవును. అవును. రోజు పనులు ఇంకా. అవును.
సో అలాంటి పనులకు కూడా వాళ్ళు చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో దీన్ని టెక్నికల్గా ఇంతకుముందు చెప్పాను, ఫ్రోజన్ షోల్డర్ అంటారు. సో అడ్హెసివ్ క్యాప్సులైటిస్ అని కూడా అంటారు అనమాట దీన్ని. సో దీన్ని ఆయుర్వేదంలో అపబాహుకం అని ఆయుర్వేదంలో చెప్పారనమాట.
అంటే జనరల్గా సార్ ఈ డయాబెటిక్ పేషెంట్స్ అందరిలో చూస్తామా, లేదంటే కొంతమందిలోనే ఇది చూస్తామా?
నిజానికి డయాబెటిక్ వచ్చిన పేషెంట్లలో 100కి 10 నుంచి 15% మందిలో ఈ సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో కారణం ఏంటంటే ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం అయితే ఏమంటారంటే షుగర్ వచ్చిన వాళ్ళలో సంధి శ్లతత్వం అంటే సంధి క్షీణత, అంటే జాయింట్ యొక్క మొబిలిటీ లేకపోతే స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోవడం అన్నమాట.
అవును.
జాయింట్లో ఏదైతే ఆ పటుత్వం ఉంటుంది కదా, సో ఆ పటుత్వం అనేది ఉండదు.
అవును. అవును.
అది బై డిఫాల్ట్ ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో తొందరగా వస్తుంది, ఎక్కువ పర్సంటేజ్ అంటే తీవ్రత ఎక్కువ ఉంటుంది.
అందరిలో చూస్తామా సార్, కొంతమందిలో?
కొంతమందిలో అమ్మా, అందరి పేషెంట్లోనే కాదు, దాదాపుగా డయాబెటీస్ వచ్చిన పేషెంట్లలో, అది కూడా 10 సంవత్సరాలు దాటిన వాళ్ళు.
దాటిన వాళ్ళు.
సో ఈ సమస్య 10 నుంచి 15% మందిలో వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది. అవును.
సో మెనోపాస్ స్టేజ్ దాటిన వాళ్ళలో, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఈ సమస్య మిగతా వాళ్ళతో పోలిస్తే కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట.
ఆహా! జనరల్‌గా ఎలా తగ్గించుకోవాలి అంటారు సార్ దీన్ని?
దీంట్లో మనకి ఆయుర్వేదంలో చాలా చక్కటి పరిష్కారాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈ సమస్య తీవ్రతను బట్టి కూడా మనకి ఈ చికిత్సా విధానాలన్నీ మారుతాయి.
అవును. అవును.
ఓకే, ఈ సమస్య మొదటి స్టేజ్లో అంటే ఇది షోల్డర్ పెయిన్ స్టార్ట్ అయ్యి, అంటే ఈ ఫ్రీజ్ అంటారు కదా, ఫ్రోజన్ షోల్డర్, రేంజ్ ఆఫ్ మూమెంట్స్ అనేవి మధ్యస్థంగా ఉన్నప్పుడు, అంటే కొంతమందికి ఏమాత్రం లేవదనమాట, ఇంకా చెయ్యి మూమెంటే ఉండదు, అది చాలా తీవ్ర అవుతుంది.
అవును. అవును. ఆ! అవును. అవును. అవును.
కొంతమందికి కొద్ది వరకు లేస్తుంది అనమాట, కొంచెం మూమెంట్ ఉంటుంది కొద్ది వరకు.
ఆహా!
సో అలాంటిది మనం కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో అనుకోవచ్చు, లేకపోతే సంవత్సరం లోపల అనుకోవచ్చు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళలో కొన్ని రకాల మందులు, ఇంటర్నల్ మందులు, దాంట్లో నేను పేరు చెప్తాను, మీరు కావాలంటే రాసుకోండి.
హ్మ్. హ్మ్.
దీనికి త్రయోదశాంగ గుగ్గులు అని ఉంటాయి అనమాట. ఇది ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి మీకు, త్రయోదశాంగ గుగ్గులు. సో ఈ గుగ్గులుని మనకి ట్యాబ్లెట్స్ ఫామ్లో ఉంటాయి. ఉదయం 2 ట్యాబ్లెట్స్, రాత్రి 2 ట్యాబ్లెట్స్ గోరువెచ్చని నీళ్ళతోని మీరు తినే కంటే ఒక అర్ధ గంట ముందు వేసుకోవచ్చు.
హ్మ్.
దీంతో పాటు రాస్నా సప్తక క్వాతం అని కూడా దొరుకుతుంది అనమాట, రాసుకోండి, రాస్నా సప్తక క్వాతం.
హ్మ్. హ్మ్.
సో ఇది లిక్విడ్ అనమాట, అది ద్రవ రూపంలో ఉండే మెడిసిన్. ఇది ఒక 4 మూతలు అంటే అప్రాక్సిమేట్లీ ఒక 20 ml ఒక పావు కప్పు నీళ్ళలో కలుపుకొని ఈ త్రయోదశంగా గుగ్గులు వేసుకొని ఆ నీళ్లు తాగితే ఒక 3 నుంచి 6 వారాల్లో వీళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుంది.
హ్మ్.
అదే కాకుండా పైకి రాసుకునే తైలాలు కూడా ఆయుర్వేదంలో చాలా చెప్పారనమాట.
హ్మ్.
సో దాంట్లో ఏంటంటే ఒకటి మహామాష తైలం రాసుకోండి మీరు కూడా, ఇది కూడా.
హ్మ్.
సో మహామాష తైలం అనేది స్టార్టింగ్ స్టేజ్లో, మధ్య స్టేజ్లో, తర్వాత అంటే ఏ స్టేజ్లో ఉన్న ఈ అపబాహకం లేదా ఫ్రోజన్ షోల్డర్ లేదా షోల్డర్ జాయింట్ పెయిన్ డయాబెటీస్ వాళ్ళలో వచ్చే షోల్డర్ జాయింట్ పెయిన్స్కి ఇది ఒక అద్భుతమైన మందు అని చెప్పుకోవచ్చు ఎక్స్టర్నల్గా. దీని పేరు మహామాష తైలం.
హ్మ్.
సో దీన్ని కొంచెంగా కొద్దిగా అంటే మామూలు ఏదైనా చిన్న గిన్నెలో వేసి గోరువెచ్చగా చేయాలన్నమాట.
హ్మ్.
గోరువెచ్చగా చేసి ఆ గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని మనకి షోల్డర్ జాయింట్ మీద రోజు కూడా మర్దన చేయాలన్నమాట.
మర్దన. ఆ!
కొంతమందికి మెడ దగ్గర నుంచి కూడా నొప్పి మొదలవుతుంది, అంటే ఇదే నొప్పి మనకి మెడ దాకా పోతుంది అనమాట.
ఆ!
సో అక్కడి నుంచి కూడా మొదలుపెట్టి ఇదంతా కూడా మీరు ఇదంతా ఇట్లా ఒక డైరెక్షన్లో అనమాట, ఇట్లా ఇట్లా రుద్దకుండా మామూలు ఇట్లా రబ్ చేయకుండా ఏం చేయాలంటే ఆ ఆయిల్ చేతిలో తీసుకొని ఇదంతా కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా రాసుకోవాలన్నమాట, ఒకటే డైరెక్షన్.
అవును. అవును. ఆ! రబ్ చేయడం. ఆ! ఆ!
సో రాసుకొని ఒక 10 నిమిషాలు స్టెప్ చేయాలన్నమాట, ఎందుకంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ కావాలి కదా బాడీలోకి, స్కిన్ నుంచి మజిల్కి, ఆ మజిల్ నుంచి జాయింట్కి, ఆ లోపలికి అది మజిల్ లోపలికి ఆయిల్ అబ్జర్వ్ అయినప్పుడే అక్కడ జాయింట్ మెత్తబడుతుంది అనమాట.
ఆ! ఆ! అవును. అవును. జాయింట్‌కి. ఆ! అవును.
మెత్తబడ్డప్పుడు అక్కడ పెయిన్ అని తగ్గుతుంది, రేంజ్ ఆఫ్ మూమెంట్ అని తగ్గుతుంది.
ఆ!
ఇక్కడ జరిగేది ఏంటంటే మీకు ఈ ఫ్రోజన్ షోల్డర్లో జరిగేది ఏంటంటే మనకి ఈ హ్యూమరస్ అంటారు, ఈ బోన్ని హ్యూమరస్ అంటారు, ఇది గ్లీనో హ్యూమాడ్ క్యావిటీ అంటారు.
అవును.
ఇది ఎట్లా ఉంటుందంటే మనకి బాల్ అండ్ సాకెట్ జాయింట్ అనమాట. అంటే ఇది హ్యూమరస్ హెడ్, తర్వాత ఇది ఇక్కడ మనకుండే కప్పు లాంటి షేప్, సో సాకెట్ బాల్, సో ఇట్లా తిరుగుతుంది అనమాట.
కప్లాన్.
సో లోపల మనకి మూమెంట్ ఎట్లా ఉంటుంది కదా, సో ఆ మూమెంట్ ఈ తిరగడం వల్ల అవుతుంది అనమాట. దీంట్లో ఏమవుతుందంటే దీని మీద ఒక క్యాప్సుల్ ఉంటుంది అనమాట. ఈ జాయింట్ని కప్పేసి ఒక క్యాప్సుల్ లాగా ఉంటుంది, ఒక నిర్మాణం, ఒక ఫైబ్రస్ టిష్యూ అనమాట. అది గట్టి పడుతుంది అనమాట. సో దానివల్ల ఈ మూమెంట్ అనేది మనకి తగ్గుతుంది. జాయింట్ బాగానే ఉంటుంది, కానీ జాయింట్ మీద ఉండే ఒక క్యాప్సుల్ లాంటిది అది గట్టి పడుతుంది అనమాట.
అవును. అవును.
ఇట్లా బిగ తీసుకుపోతుంది, బిర్ర దిగి తీసుకుపోతుంది అనమాట, అది గట్టి పడుతుంది. సో ఆ గట్టిపడిది మనకి మెత్తబడడానికి ఇప్పుడు ఈ మహామాష తైలము చాలా ఉపయోగపడుతుంది అనమాట.
ఉపయోగపడుతుంది.
ఎప్పుడైతే మెత్తబడుతుందో మూమెంట్స్ ఆటోమేటిక్గా వస్తాయి, పెయిన్ కూడా తగ్గిపోతుంది.
వస్తాయి. అవును. అవును.
సో ఈ మహామాష తైలం పైకి రాసి తర్వాత పైనుంచి స్వేదకర్మ అంటారు, అంటే ఏదన్నా స్టీమ్ చేయడం అనమాట. ఆ స్టీమ్ ఏంటంటే మనకి ఆవిరి పట్టడం, అంటే వేడి నీళ్ళతోని మనం ఆవిరి పట్టడం, లేదా మనకి ఇంట్లో దొరికే గల్ల ఉప్పు ఉంటుంది కదా, గల్ల ఉప్పును మూకుల్లో వేడి చేసి ఏదన్నా కర్చీఫ్ సైజులో ఉండే గుడ్డ కట్టేసి దాంతో కాపడం పెట్టాలి.
అవును. అవును. దాంట్లో వేసి. అవును. కప్.
సో దీనివల్ల ఆయిల్ లోపలికి తొందరగా అబ్జర్వ్ అవుతుంది, పెయిన్ కూడా రిలీవ్ అవుతుంది అన్నమాట. సో దీనివల్ల కూడా ఈ పెయిన్ తగ్గిపోతుంది. తర్వాత ఇంకా జాయింట్ చాలా ఫ్రీజ్ అయిపోయి ఏమాత్రం కూడా మూమెంట్ లేని పరిస్థితుల్లో, నొప్పి చాలా తీవ్రతగా ఉన్న పరిస్థితుల్లో ఆయుర్వేదంలో మనకి ఇంకొక అద్భుతమైన చికిత్సా విధానం చెప్పారనమాట. దాని పేరేమంటారంటే అగ్నికర్మ, అంటే థర్మోకాటరైజేషన్ అని మనకి టెక్నికల్గా అంటారు అనమాట. అంటే దీనికి ఏం చేస్తారంటే ఒక స్వర్ణ శలాక, అంటే గోల్డ్తో చేసిన ఒక చిన్న పుల్ల అన్నమాట. సో ఆ పుల్లను ఏదన్నా ఫార్సెప్తో పట్టుకొని ఒకవైపు ఒక ఎండ్ మనకి షోల్డర్ జాయింట్ దగ్గర పెయిన్ దగ్గర, ఇంకో జాయింట్ ఇంకో వైపు నుంచి హీట్ మనం ట్రాన్స్మిట్ చేస్తాం అన్నమాట.
అవును. అవును.
సో ఆ హీట్ ఒక సస్టైన్డ్ హీట్ అనేది మనకి మెల్లమెల్లగా ఆ గోల్డ్ అంటే స్వర్ణ శలాక నుంచి ఇక్కడికి ట్రాన్స్మిట్ అయ్యి ఇక్కడ ఉన్న పెయిన్ అనేది తగ్గిపోతుంది. ఇది చాలా అంటే అందరిలో కాదు, నూటికి అంటే ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న నూటికి ఒక 30 నుంచి 60% మందిలో ఇమ్మీడియట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. అంటే మనం ట్రీట్మెంట్ చేసిన 5 minutes అంటే విత్ ఇన్ 5 minutes అప్పటి వరకు బిగ తీసుకుపోయి ఎంతో ఇబ్బంది పడుతున్న జాయింట్ కూడా పూర్తిగా లేస్తుంది, ఈ మాత్రం రేంజ్ ఆఫ్ మూవ్మెంట్ వచ్చేస్తుంది ఇమ్మీడియట్ గా.
అవును. అవును. అవును.
సో ఇలాంటి ట్రీట్మెంట్లు ఆయుర్వేదంలో కూడా ఉన్నాయి. ఇంకా కావాలంటే కూడా ఆయుర్వేద మనకి పంచకర్మ సెంటర్లో కానీ ఆయుర్వేదిక్ సెంటర్లో చేసే ట్రీట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి, మందులు కూడా ఉన్నాయి అన్నమాట.
అవును.
అయితే దీనికి ఏంటంటే చాలా మంది అంటారు ఇది ఫిజియోథెరపీ చేయించాలి, లేదు అంటే సర్జరీ చేయించాలి, సర్జరీ మాత్రమే అల్టిమేట్ సొల్యూషన్ అంటారు కదా కొన్నిటికి.
అవును.
సో ఇలాంటి అవసరం లేకుండా ఏంటంటే ఆయుర్వేదంలో మనకి ఈ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది.
సార్, మీరు ఇందాక మెడిసిన్ చెప్పారు కదా, అంటే షుగర్ పేషెంట్స్ వాళ్ళు మాత్రమే, వాళ్ళకు వచ్చే ఫ్రోజన్ షోల్డర్ వాళ్ళు మాత్రమే వాడాలా? జనరల్ గా కూడా పెయిన్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు?
జనరల్ గా ఈ షుగర్ లేకుండా వచ్చే షోల్డర్ జాయింట్ పెయిన్ లో కూడా ఇది వాడుకోవచ్చు.
పెయిన్
షుగర్ ఉన్న వాళ్ళనే కాదు, షుగర్ లేని వాళ్ళకు ఈ సమస్య కనుక ఉంటే ఎవరైనా వాడుకోవచ్చు, అందరూ వాడుకోవచ్చు అన్నమాట.
వాడుకోవచ్చు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సేమ్ ఇదే పద్ధతి.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ ఎవరైనా వాడుకోవచ్చు అమ్మా, Problem ఏం లేదు.
Yes, right. Yes, right sir, thank you.
Thank you అమ్మా.